గౌరవనీయ ఎండోమెంట్ ఉన్నతాధికారులకు ప్రజాపక్షం పార్టీ తరఫున మీకు చేయు డిమాండ్ ఏమంటే, మాకు లోకాయుక్తలో మేము కేసు వేసినప్పుడు కడప జిల్లా శ్రీకృష్ణ కడప జిల్లా ప్రొద్దుటూరు టౌన్లో ఉండే శ్రీకా శ్రీకృష్ణ గీతాశ్రమం గురించి మేము గతంలో లోకాయుక్తకు వేసినాం. లోకాయుక్త వేసినప్పుడు లోకాయుక్త నుండి మాకు గీతాశ్రమం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా వచ్చి, అందులో ఆశ్రమం ఆవరణలో ఒక నారాయణ డిగ్రీ కాలేజ్ ఉంది, నారాయణ స్కూల్ ఒకటి ఉంది, నారాయణ స్కూల్ ఉంది. నారాయణ స్కూల్ వాళ్ళు వచ్చేసి ఇరవై రెండు వేల స్క్వేర్ ఫీట్ వాళ్ళు వాడుకుంటా అంటే దాదాపు నెలకు మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ఇప్పుడు ఆశ్రమానికి నెల అద్దె కడుతున్నారు. అట్ the same time అదే ఆశ్రమంలో శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ ఉంది. ఆ వెంకటేశ్వర డిగ్రీ కాలేజీ ఆక్యుపేషన్ అంటే ఎంత అంటే ముప్పై ఆరు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్స్. ఈ ముప్పై ఆరు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్స్ అది కమిషనర్ గారు ఇచ్చినారు, స్క్వేర్ యార్డ్స్ అని ఆయన ఇచ్చిందే, కమిషనర్ గారు ఇచ్చిందే స్క్వేర్ యార్డ్స్ ఉపయోగించుకుంటున్నాడని. సో ఈ ముప్పై ఆరు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్స్ ఉపయోగించుకునేందుకు ఆయన కట్టేది ఎంత అంటే నెలకు ఇప్పుడు ప్రస్తుతం లక్ష అరవై వేలు. నారాయణ స్కూల్ను కంపేర్ చేసుకుంటే గిన ఆయన నెలకు ఆరు లక్షల చిల్లర కట్టాల. ఆరు లక్షల చిల్లర కట్ట కట్టాల్సింటే ఆయన కట్టేది లక్ష అరవై వేలు. మరి డిఫరెన్స్ ఎంత అని అంటే డిఫరెన్స్ ఎంత అంటే ఒక్క నెలకు వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు తేడా ఉంది నారాయణ స్కూల్కు దీనికి. సో ఈ లెక్కన సంవత్సరానికి దాదాపు యాభై ఐదు లక్షలు ఒక్క డిగ్రీ కాలేజీ ఉంటే డెఫిసిట్ ఉంది. అంటే రావాల్సిన ఆదాయం, ఆశ్రమానికి రావాల్సిన ఆదాయము రాకుండా ఉన్నతాధికారులు, ఎండోమెంట్ ఉన్నతాధికారులు ఆ కాలేజీ కరస్పాండెంట్తో మిలాఖతై ఈ విధంగా చేస్తూ ఉన్నారు. బట్ నారాయణ స్కూళ్ళలో వాళ్ళు పక్కా కడతాన్నారు కదా వాళ్ళు. అట్లాగే అదే ఆవరణలో శ్రీ మలయాళ స్వామి వీడి కాలేజ్ ఉంది. దాని దానికి దాని అరియర్స్ ఉన్నాయి. దానికి డిగ్రీ కాలేజీకి ఇంకా కొన్ని చిన్న చిన్నవి కన్నీ చూస్తే మొత్తం మీద దాదాపు ఒక్క సంవత్సరానికి ఒక్క కోటి యాభై లక్షల రూపాయలు ఆదాయం రాకుండా ఆశ్రమానికి పోతుంది. మరి అధికారులు ఏం చేస్తున్నారు? మీరు ఉండే దాన్ని కాపాడేదానికి కాదా? దాన్ని రక్షించి ఏమన్నా మరి ఆశ్రమం ఎందుకు పెట్టారా? అప్పుడు పెద్దలు చందాలు ఇచ్చుకొని పేదలకు అన్నదానము, చదువులు చెప్పారనో ఇంకొకటో ఇంకొకటో అని ఆశ్రమాలు పెట్టినారు. ఈ పొద్దు వచ్చే ఆశ్రమాల్లో వచ్చే ఆదాయాన్ని మీరు వాళ్ళు భోంచేస్తా అంటే మీరు దానికి సహకరించడం ఏంది? ఏ పొద్దున్నా పది మందికి అన్నదానం చేసినారా? ఏదై పొద్దున్నా పది మందికి స్కాలర్షిప్లు ఇచ్చినారా? పది మందికి బుక్కులు ఇప్పించారా? మరి ఎందుకే మీరు అధికారులు, ఉన్నతాధికారులు మీరు ఎండోమెంట్కు భోంచేసేదానికే? ఇది చాలా ఇది కదా.
కాబట్టి మీకు ఈ వీడియో ద్వారానే మీకు సందేశాన్ని పంపిస్తున్నాము. ఈ వీడియో ద్వారానే మళ్ళీ మాకు వాట్సాప్ ద్వారా మీకు మాకు పంపించండి. ఎందుకు మీరు చర్యలు తీసుకోవడంలే? దాదాపు ఒక కోటి యాభై లక్షల రూపాయలు సంవత్సరానికి ఆదాయం పోతా అంటే పక్కాగా రికార్డు ప్రకారం పోతా అంటే మీరు కళ్ళప్పగిస్తా చూడడంలో ఉద్దేశం ఏమిటి? మీరు అసలు ముందు అధికారులు ఉన్నారా, పనిచేస్తున్నారా లేదా అనేది కూడా ప్రజలకు మేము పబ్లిక్ తెలుసుకోవాలని ఉంది. దీని మీద మేము ఎన్నో కంప్లైంట్ రాసినాం, అయినా మీరు ఎటువంటి చలనం లేదు. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ మీరు చెల్లించి, ఏసీ గారు, ఆర్జేసీ గారు మీరు చెల్లించండి, చెల్లించి దాని మీద చర్యలు తీసుకోండి. చర్యలు తీసుకొని ఆదాయాన్ని సమకూర్చండి, పేదలకు పంచిపెట్టండి, పేద పిల్లలకు చదువులు చెప్పించండి, బుక్కులు ఇవ్వండి, బుక్ బట్టలు ఇవ్వండి. ఏమిటిదండి ఇది? ఒక్క కోటి యాభై లక్షల రికార్డుతో తేడానే మేము చెప్పేది మీకు. ఇదేం ఎక్కడ లేని అబద్ధం చెప్పడంలే. కాబట్టి దయచేసి చర్యలు తీసుకొని మాకు వీడియో ద్వారానే, మీరు వాట్సాప్ ద్వారానే మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ పంపించండి. తర్వాత మనం మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టండి, మేము వస్తాం, మేము వచ్చి మాట్లాడతాం. మీరు మా మా రికార్డు తీసుకొస్తాము, మీ రికార్డు తీసుకురండి. ఎక్కడనో ఎందుకో మీరు ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మీరు ఆన్సర్ చేయండి.